Ramapuram అనే గ్రామంలో నారాయణ, శాంతి దంపతులు ఉండేవారు. వారికి ఇద్దరు కొడుకులున్నారు. పెద్ద కొడుకు మురళి వ్యవసాయం చేసేవాడు. చిన్న కొడుకేమో రాము నగరంలో ఉద్యోగం చేసేవాడు. పెద్ద కోడలు సీత చాలా బాగా వంట చేసేది. ఇక చిన్న కోడలు కావ్య ఇంటి పనులు చేసేది. ఆ రోజు రాత్రి భోజనాలు చేశాక అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు సీత చేసిన పప్పు చాలా బావుంది కదండి, ఎంత రుచిగా ఉందో.
అవును, ఆ అమ్మాయి వంట చేస్తుందంటే అద్భుతంగా ఉంటుంది. ఏదైనా సరే తన చేత్తో చేస్తే ఒక ప్రత్యేకమైన రుచి వస్తుంది. నాకు చాలా ఇష్టం తన వంట. నిజమే నాన్న, సీత వంట చాలా బాగా చేస్తుంది. మామూలుగా మనం బయట తిన్న వాటికంటే చాలా రుచిగా ఉంటుంది. తన చేతిలో ఏదో మాయ ఉంది నాన్న. అవునన్నయ్య, నిజానికి వదిన వంట చాలా బాగుంటుంది. నేను కూడా చాలా ఇష్టంగా తింటాను.
కోడళ్ళిద్దరు కూడా మంచివాళ్లే. ఒకరు వంట పనిలో దిట్ట, ఇంకొకరేమో ఇంటి పనుల్లో చురుకు. ఇద్దరు కలిసుంటే ఈ ఇల్లు ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు చిన్న కొడుకు రాము దిగాలుగా కూర్చొని ఉన్నాడు. అతని భార్య కావ్య అతని పక్కన ఆందోళనగా నిలబడి ఉంది. ఏమైందండి? ఎందుకంత దిగులుగా ఉన్నారు? ఆఫీసులో ఏమైనా జరిగిందా? మీ ముఖం చూస్తుంటే ఏదో తేడాగా ఉంది. ఉదయం మామూలుగానే వెళ్లారు కదా, ఇప్పుడు అంత దిగులుగా ఉన్నారేంటి?
నన్ను ఉద్యోగం నుంచి తీసేశారు కావ్య.
ఏంటండి మీరు మాట్లాడేది? నిజమేనా? అయినా ఎందుకు తీసేశారు? మీరేమైనా తప్పు చేశారా? మీరంత మంచిగా పనిచేస్తారు కదా, అందరూ మిమ్మల్ని పొగుడుతూ ఉంటారు కదండి.
నిజంగానే నా తప్పేమీ లేదు కావ్య. కంపెనీలో కొన్ని ఆర్థిక సమస్యలున్నాయట, చాలా రోజులుగా అనుకుంటున్నారట. అందుకే ఖర్చులు తగ్గించుకోవడానికి కొంతమందిని తీసేస్తున్నారట. దురదృష్టవశాత్తు ఆ లిస్టులో నా పేరు కూడా వచ్చింది. నాకే నమ్మబుద్ధి కావడం లేదు కావ్య.
అయ్యో, ఇప్పుడు మనం ఏం చేయాలండి? పిల్లల స్కూల్ ఫీజులు కూడా కట్టాలి.
ఆలోచిస్తున్నాను కావ్య, ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇప్పుడే వేరే ఉద్యోగం దొరుకుతుందో లేదో కూడా తెలీదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొత్త ఉద్యోగం దొరకడం కూడా కష్టమేమో.
మీరేం దిగులు పడకండి, ఏదో ఒక దారి తప్పకుండా ఉంటుంది. ఇంతకు ముందు కూడా మనం ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాం కదా, ఇప్పుడు కూడా ఏదో ఒక మార్గం ఉంటుందండి. అయినా మీరేమైనా బలహీనులా? మీరు చాలా తెలివైనవారు, ఎన్నో కష్టమైన పనులు కూడా సునాయాసంగా చేసేస్తారు. ఇప్పుడు కూడా ఉద్యోగం చేస్తే అది కూడా ఎలా ఉంటుందో తెలీదు. మనం సొంతగా ఒక వ్యాపారం మొదలు పెడితే ఎలా ఉంటుంది? మీకున్న అనుభవం, తెలివితేటలు ఉపయోగపడతాయి కదా.
వ్యాపారమా? నా దగ్గర అంత డబ్బు ఎక్కడుంది కావ్య? బ్యాంకులో ఉన్న కొద్దిపాటి డబ్బు కూడా మన అవసరాలకే సరిపోదు. అయినా నాకు వ్యాపారం గురించి ఏం తెలుసు అని? నేనెప్పుడు ఉద్యోగమే చేశాను కదా. రిస్క్ తీసుకోవాలంటే భయంగా ఉంది కావ్య.
ఆలోచించండి. పెద్దగా పెట్టుబడి లేకుండా కూడా చిన్నగా ఏదైనా మొదలు పెట్టచ్చు. మీ అన్నయ్య వదిన వాళ్ళకి కూడా ఒక మాట చెప్తే బావుంటుంది.
అవును కావ్య, నువ్వు చెప్పేది నిజమే. రేపింట్లో అందరితో ఒకసారి మాట్లాడితే ఏదైనా ఉపాయం తట్టొచ్చు. వదిన సీతైనా ఏదైనా మంచి సలహా ఇవ్వగలదు. ఆమెకి మంచి ఆలోచనలుంటాయి. తనతో మాట్లాడితే కొత్త విషయాలు తెలుస్తాయి.
మరుసటి ఉదయం ఇంట్లో అందరితో,
మీ అందరితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏంట్రా అంత ముఖ్యమైన విషయం? అసలేం జరిగింది?
నన్ను ఉద్యోగం నుంచి తీసేశారమ్మా.
ఏమిట్రా అంటున్నావు? నువ్వు అంత మంచిగా పనిచేస్తావని అందరూ చెబుతుంటారు కదా. ఎప్పుడు నీ గురించి మంచి మాటలే విన్నాను. ఉన్నట్టుండి ఇలా జరిగిందేంట్రా? కారణం ఏమైనా చెప్పారా?
నిజమే నాన్న, నా తప్పేమీ లేదు. కానీ తప్పలేదు. కంపెనీలో ఆర్థిక పరిస్థితి బాగోలేదట. చాలా రోజులుగా ఖర్చులు తగ్గించుకోవాలని చూస్తున్నారట. అందుకే కొంతమందిని తీసేశారు. నా దురదృష్టం కొంచెం ఎక్కువ అంతే. ఇప్పుడేం చేయాలో అర్థం కావడం లేదు.
రాము, దిగులు పడకు. ఏదో ఒక దారి ఉంటుంది. మనందరం కలిసి ఆలోచిద్దాం. నువ్వంతగా బాధపడకు. ఉద్యోగాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నీలాంటి తెలివైన వాడికి మళ్ళీ మంచి ఉద్యోగం వస్తుందిలే.
అవును రాము, నువ్వు ధైర్యం కోల్పోవద్దు.
ఆలోచిస్తున్నానన్నయ్యా, వేరే ఉద్యోగం దొరుకుతుందో లేదో తెలీదు. ఇప్పుడున్న పరిస్థితిలో కొత్త ఉద్యోగం దొరకడం కూడా కష్టమేమో. అందుకే సొంతంగా ఏదైనా వ్యాపారం మొదలు పెడితే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నానన్నయ్యా. ఎవరి కింద పని చేయకుండా మన సొంతంగానే ఏదైనా చేస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది.
వ్యాపారమా? నీకు దాని గురించి ఏం తెలుసురా? అది అంత సులభం కాదు కదా. పెట్టుబడి కావాలి, నష్టం వచ్చే ప్రమాదం ఉంటుంది. నువ్వు ఎప్పుడు ఉద్యోగమే చేశావు. వ్యాపారం వేరు కదరా.
నిజమే నాన్న, కానీ ప్రయత్నించడంలో తప్పేముంది చెప్పండి. కూర్చొని ఏమి చేయకుండా ఉండడం కంటే ఏదో ఒకటి ప్రయత్నించడం మంచిది కదా. మొదట్లో కొంచెం కష్టంగా ఉన్నా అలవాటు పడచ్చు.
పెద్దగా పెట్టుబడి కూడా లేకుండా ఏదైనా చిన్నగా మొదలు పెట్టొచ్చు కదా.
ఇప్పుడే ఎండాకాలం కూడా వస్తోంది కదా. మధ్యాహ్నం అయితే బయట తిరగడం కూడా కష్టంగా ఉంటుంది. చాలామందికి చల్లనివి తినాలనిపిస్తుంటుంది. అయితే కూల్ డ్రింక్స్ తాగినా అంత తృప్తి ఉండదు. కానీ మన ఊర్లో మంచి ice cream దొరికే చోటు లేదు కదా. ఉన్నా అవి అంత రుచిగా ఉండట్లేదు. ఒకవేళ మనం ice cream వ్యాపారం మొదలు పెడితే ఎలా ఉంటుంది? చిన్న బండి పెట్టుకుని అమ్మితే?
ఐస్ క్రీమా? అది బాగుంటుంది, కానీ దానికోసం ఫ్రిడ్జ్ కావాలి కదా సీత. ఎక్కువసేపు నిల్వ ఉంచాలి. కరెంటు సమస్య కూడా ఉంటుంది మన ఊర్లో. ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో కూడా తెలీదు. ice cream కరిగిపోతే నష్టం వస్తుంది కదా సీత. అందుకే ఒక ఆలోచన వచ్చిందన్నయ్య. ఇప్పుడు సోలార్ పవర్ బాగా అందుబాటులో ఉంది కదా. చాలా మంది ఇళ్లలో కూడా సోలార్ పెట్టుకుంటున్నారు. సోలార్ ప్యానల్స్ ఉంటే సూర్యరశ్మి ఉన్నంతసేపు ఫ్రిడ్జ్ నడుస్తుంది. కరెంటు లేకపోయినా మన వ్యాపారం ఆగదు కదా. పెట్టుబడి కొంచెం ఎక్కువైనా సరే కరెంటు బిల్లు కూడా ఉండదు కదా.
అది చాలా మంచి ఆలోచనరా. కరెంటు లేని వాళ్ళు కూడా మీ దగ్గరికే వస్తారు. ఎండాకాలంలో చల్లటి ice cream అంటే అందరికీ ఇష్టమే కదా, పిల్లలైతే మరీనూ. రుచికరమైన ice cream తయారు చేయడం నాకొచ్చు కదా. మనం ఇంట్లో ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాం. బయట దొరికే వాటికంటే ఎంతో రుచిగా ఆరోగ్యకరంగా మనం తయారు చేయొచ్చు. కల్తీ లేని స్వచ్ఛమైన ice cream మనం అమ్మొచ్చు. రకరకాల పళ్లతో సహజమైన పదార్థాలతో చేస్తే చాలా బావుంటుంది.
నిజమే సీత, నీ చేతి వంట చాలా బాగుంటుంది. మనం రకరకాల పేపర్లు తయారు చేయొచ్చనయ్యా. పిల్లల కోసం ప్రత్యేకంగా కొన్ని, పెద్దల కోసం కొన్ని వెరైటీలు చేస్తే చాలా బాగుంటుంది. అందరం కలిసి కష్టపడితే తప్పకుండా సక్సెస్ అవుతామన్నయ్యా.
నాకు ఈ ఆలోచన బాగా నచ్చిందా. కరెంటు సమస్య ఉండదు కాబట్టి ఇది మంచి ప్లాను. మీ అందరూ కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించగలరు.
నేను కూడా మీకు సహాయం చేస్తాను. ఇంట్లో ice cream తయారు చేయడానికి కావలసినవన్నీ సిద్ధం చేయడంలో నేను సహాయం చేస్తాను. నేను కూడా అండి, నా వంతుగా ఏం సహాయం కావాలో చేస్తాను.
సరే రాము, నువ్వు వెంటనే దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకో. సోలార్ ప్యానెల్స్ ఎంత ఖర్చు అవుతాయి, ఫ్రీజర్ ఎలా పనిచేస్తుంది అనే విషయాన్ని తెలుసుకో.
అయితే నేను రేపటి నుంచి ice cream తయారీకి కావాల్సిన పదార్థాలు ఏమిటో లిస్ట్ రాస్తానండి. ఏ ఏ ఫ్లేవర్లు చేస్తే బాగుంటుందో కూడా ఆలోచిస్తాను. కొత్త కొత్త రుచులు ఎలా తయారు చేయాలో కూడా చూస్తాను.
మీ అందరి సహకారం ఉంటే నేను తప్పకుండా విజయం సాధిస్తానన్నయ్యా. రేపటి నుంచి నేను దీనికి సంబంధించిన పనులు మొదలు పెడతాను.
అలా అందరూ కలిసి రాము కొత్త వ్యాపారానికి సహాయం చేయడానికి సిద్ధమయ్యారు. కుటుంబ సభ్యులందరి ప్రోత్సాహంతో రాములో కొత్త ఉత్సాహం నిండింది. అందరూ కలిసి ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టాలని నిర్ణయించుకున్నారు. రాము ఒక చిన్న షాప్ను అద్దెకు తీసుకొని దాని పైకప్పు మీద solar panel ఏర్పాటు చేస్తాడు. అలాగే బ్యాటరీలు, పెద్ద ఫ్రీజర్ కూడా తీసుకున్నాడు.
చూసారా అన్నయ్య, మన షాప్ అయితే రెడీ అయిపోయింది. పైకప్పు మీద సోలార్ ప్యానెల్స్ కూడా పెట్టించేశాను. లోపల పెద్ద ఫ్రీజర్ ఉంది. కరెంటు లేకపోయినా ఇక మనకి ఇబ్బందే ఉండదన్నయ్యా. రేపటి నుంచి ice cream తయారు చేసి అమ్మటం మొదలు పెడదాం. ఎలా ఉందన్నయ్యా అంతా? రాము, చాలా అద్భుతంగా ఉంది. నువ్వు చాలా త్వరగా అన్ని ఏర్పాట్లు చేసేసావురా. సోలార్ ప్యానెల్స్ కూడా చాలా బాగా అమర్చారు. ఫ్రీజర్ కూడా చూడు ఎంత పెద్దగా ఉందో. మనం ఎక్కువ ice cream నిల్వ చేసుకోవచ్చు.
మరుసటి రోజు ఉదయం సీత ఇంట్లో రకరకాల పండ్లతో, సహజమైన పదార్థాలతో ఐస్ క్రీంలు తయారు చేస్తుంది. మొదటి రోజు షాప్ని తెరుస్తారు. సోలార్ ప్యానెల్స్ సూర్యరశ్మిని గ్రహించి ఫ్రీజర్ను చల్లగా ఉంచుతాయి. అంతలోనే కొంతమంది పిల్లలు అటుగా వెళ్తూ షాపుని చూస్తారు. అందులో ఒక పిల్లవాడు,
హరి, ఇక్కడ కొత్త ice cream షాప్ పెట్టారా?
నిజమేరా, పదరా వెళ్దాం, మనం కూడా ice cream తిందాం.
అంకుల్, మీ దగ్గర ఐస్ క్రీంలో ఏమేం ఫ్లేవర్స్ ఉన్నాయి?
ఓ, చాలా ఉన్నాయి పిల్లలు, మీకేం కావాలి?
అయితే నాకు మామిడికాయ ice cream కావాలి అంకుల్.
అంకుల్, నాకు చాక్లెట్.
పిల్లలు అలా సంతోషంగా తింటూ ఉంటారు. కొన్ని రోజులకి షాప్ దగ్గర చాలా రద్దీగా ఉంటుంది. అప్పుడు ఇద్దరు కోడళ్ళు ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. సీతేమో ice cream ఇవ్వడంలో సహాయం చేస్తే, చిన్న కోడలు డబ్బులు తీసుకోవడంలో సహాయం చేస్తుంది. అలాగే అన్నయ్య కూడా ఖాళీ సమయాల్లో షాప్కొచ్చి సహాయం చేస్తాడు. రాము ఏమో ఆర్డర్లు తీసుకోవడంలో, సామాన్లు సర్దడంలో సహాయం చేస్తే, అన్నయ్యేమో కస్టమర్లతో మాట్లాడి వారికి కావలసిన ice cream ఇవ్వడంలో సహాయం చేస్తాడు. ఇప్పుడు సొంత వ్యాపారం విజయవంతంగా నడుస్తూ ఉండడంతో అందరూ చాలా సంతోషంగా ఉంటారు. శాంతమ్మకు చాలా ఆనందంగా ఉంది. చాలా రోజుల తర్వాత తన కోడళ్ల ఇంటికి వెళ్తున్నందువల్ల పట్టారానంత ఆనందంగా ఉంది. కొడుకులు పవన్, రాజులు పెళ్లిళ్ళయ్యాక వేరువేరు కాపురాలు పెట్టారు. శాంతమ్మ మాత్రం ఇంట్లో ఏకాకిగా మిగిలిపోయింది. కొడుకుల నుంచి కబురు రావడంతో ఇప్పుడు ఎంతో ఆనందంగా వాళ్ళ ఇంటికి వెళ్ళింది.
పెద్దోడా బావున్నావా? నానా చిన్నోడా ఎలా ఉన్నావురా?
బావున్నానమ్మా.
మాకేమమ్మా, బానే ఉన్నాం.
ఇన్నాళ్టికైనా నన్ను మీతో ఉంచుకోవడానికి ఒప్పుకున్నారా, నాకంతే చాలు.
అమ్మా, నీ కోడల గురించి నీకు తెలిసిందే కదా, అందుకే నువ్వు మాకు దూరంగా ఉండాల్సి వస్తుంది. కానీ ఇకపై అలా కాదు. సంవత్సరంలో ఆరు నెలలు మా ఇంట్లో ఉండు, మిగిలిన ఆరు నెలలు చిన్నోడింట్లో ఉండమ్మా.
అవునమ్మా, అన్నయ్య నేను కలిసి ఈ నిర్ణయం తీసుకున్నాం.
ఏంట్రా మీరు చెప్పేది? నన్ను భాగాలుగా పంచుకుంటారా ఏంటి? ఇలా అయితే కష్టంరా.
ఏంటమ్మా నువ్వు మా గురించి పట్టించుకోవా? మా భార్యలకు చెప్పి ఒప్పించడానికి ఎన్ని రోజులు పట్టిందో తెలుసా? నువ్విప్పుడు ఇలా అంటే ఎలాగమ్మా? పోనీ నువ్వైనా ఏదో ఒకటి చెప్పు.
అయితే ఒక పని చేస్తాను. నెలలో సగం రోజులు పెద్దోడింట్లో, మిగిలిన సగం రోజులు చిన్నోడింట్లో ఉంటాన్రా. అలా అయితే ఇద్దరితో కలిసి బతుకుతున్నట్టు ఉంటుంది. నా మాట ఒప్పుకుంటేనే నేను మీరు చెప్పిన దానికి సరేనంటాను. లేదంటే నా బతుకు నేను బతుకుతాను. శాంతమ్మ అలా అనడంతో రాజు, పవన్లు ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఆ తర్వాత శాంతమ్మ చెప్పిన దానికి ఒప్పుకుంటారు.
సరేనమ్మా, నువ్వు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటున్నాను. ఇక పెద్ద వెళ్దాం, ముందు మా ఇంటికి నడు.
అలా పవన్ తన తల్లిని తన వెంట ఇంటికి తీసుకెళ్తాడు. శాంతమ్మ ఇంటికి వెళ్ళగానే పెద్ద కోడలు హేమ నవ్వుతూ పలకరిస్తుంది. అత్తయ్య, బాగా చిక్కిపోయి ఉంటారనుకున్నాను, కాని మీరలా కనిపించడం లేదు. బాగానే ఒళ్ళు చేశారే. అవునమ్మా, మా ఇంటి పక్కన పంచర్ షాప్ ఉంది కదా, అక్కడే నేను కూడా కాస్త గాలి కొట్టించుకుని వచ్చానులే. అందుకే ఇలా బొద్దుగా తెలుస్తున్నాను. దీనికేం తక్కువ లేదు. ఏంటమ్మా అంటున్నావు? ఆహాహా, ఏం లేదత్తయ్యా. చూశారా మా ఇల్లు ఎంత పెద్దగా ఉందో? డబ్బున్న వాళ్ళం కదా, ఇలానే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఈ చుట్టుపక్కల మాలాగా ఎవ్వరూ లేరు. ఇంతకీ మీరేం తింటారు? ఏం తింటానమ్మా, ఏదో కాసిన్ని మెతుకులు, అంత కూరలుంటే చాలు. హరరే, మన రేంజ్ తెలియకుండా మాట్లాడుతున్నారు మీరు. మా ఇంట్లో ప్రతిరోజు నాన్ వెజ్ వంటలు వండాల్సిందే అత్తమ్మా. ముక్కలేనిదే ముద్ద దిగదన్నమాట. అలాగే అనుకోండి, మేం రిచ్ కదా అత్తయ్యా, ఆ రేంజ్ మెయింటైన్ చేయాలి కదా. ఈరోజు చూడండి, మీకు చాలా వంటకాలు చేసి పెడతాను, తిందురు. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు తినని చూడని వంటకాలు మీకోసం చేయిస్తానత్తయ్యా. అంటే వంటలు నువ్వు చెయ్యవా అమ్మా? చీచీ, నేనెందుకు చేస్తాను? అందుకోసం పనోళ్లున్నారు, వాళ్ళు చేస్తారు. చెప్పాను కదా మేము చాలా రిచ్ అని.
అలా హేమ తన అత్త శాంతమ్మ అప్పటి వరకు ఎప్పుడు తినని నాన్ వెజ్ వంటలన్నీ చేయిస్తుంది. కొత్త వంటల వాసన గుబాలిస్తూ ఉంటుంది. ఇక మధ్యాహ్నం అయ్యేసరికి అందరూ భోజనానికి కూర్చుంటారు. శాంతమ్మ తన ముందున్న వంటలను చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటమ్మా ఇన్ని వంటకాలా? నేను చెప్పాను కదా అత్తయ్యా, ఇప్పటి వరకు ఎప్పుడు చూడని వంటకాల్ని, అన్ని నాన్ వెజ్ వంటలే. కడుపు నిండా తినండి.
అమ్మా, నీకు ఇష్టమని స్వీట్లు కూడా తెప్పించాను, తినమ్మా.
ఇక కొడుకు కోడలు అలా చెప్పేసరికి శాంతమ్మ తినడం ప్రారంభిస్తుంది. మొదటిసారి అన్ని వంటలు చూసేసరికి ఎక్కువగా తినబుద్ధిగాలేదు. అందుకే కొద్దిగానే తింటుంది శాంతమ్మ. చాలమ్మా, ఇక నేను తినలేను, ఇప్పటికే కడుపు నిండిపోయింది. అయితే లస్సీ తాగేసి ఆ తర్వాత చిన్నపాటి కిల్లి వేసుకోండత్తమ్మా, చాలా బాగుంటుంది. పైన మీకు గదిని కూడా ఏర్పాటు చేశాను. ఏసీ వేసుకొని చల్లగా నిద్రపోండి.
అమ్మా, నీకేదైనా ఇబ్బంది ఉంటే చెప్పమ్మా, మోమాట పడద్దు.
ఏంటోరా, ఏదో కొడుకింటికి వచ్చినట్లుగా లేదు, బంధువుల ఇంటికి వచ్చినట్లుంది. సరేలే, ఎల్లి కాసేపు పడుకుంటాను. అలా శాంతమ్మ గదిలోకెళ్ళి పడుకుంటుంది. పడుకున్న తర్వాత కొంతసేపటికి ఏవేవో శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. గదిలో నుంచి బయటకెళ్ళి చూస్తే తన కొడుకు కోడలు పోట్లాడుకుంటూ ఉంటారు. ఇలా ఆవిడ ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు. మన స్థాయికి తగినట్టు ఆముండదు. మన పద్ధతులు తెలియవు. పల్లెటూరి మనిషి కదా, మనలాగా రిచ్చుగా బతకలేదండి. అందుకే ఆవిడ ఇక్కడొద్దని చెప్పాను.
ఇక్కడుంటే నీకేం ప్రాబ్లమే? ఆమెకు పనులే కదా పనులు చేసి పెడుతున్నారు, నువ్వేం చేయడం లేదు కదా.
అవన్నీ నాకు అనవసరం. ఆవిడ్ని ఇక్కడి నుంచి పంపించే. కావాలంటే డబ్బులు పంపిద్దాం, ఏదైనా ఓల్డేజ్ హోంలో పెడదాం. ఇక్కడ మాత్రం వద్దు. ఓవైపు హేమ పవన్లిద్దరూ అరుచుకుంటూ ఉంటుంటే దూరం నుంచి చూస్తున్న శాంతమ్మ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక ఆ రోజు సాయంత్రం ఆ ఇంటి నుంచి బయలుదేరుతుంది శాంతమ్మ.
ఏంటమ్మా, నువ్వు అప్పుడే బయలుదేరిపోయావు? ఇంకా రెండు వారాల సమయం ఉంది కదా, అప్పుడు వెళ్ళొచ్చు కదా. నేను నిన్ను తమ్ముడి ఇంటి దగ్గర దిగబడతానులే అమ్మా.
ఆవిడ వెళ్తానంటున్నారు కదా, వెళ్ళనివ్వండి, మీరెందుకు ఆపుతున్నారు?
అది కాదమ్మా.
లేదు బాబూ, నేను నిన్ను చూసెళ్ళడానికి మాత్రమే వచ్చాను. నీ తమ్ముణ్ణి కూడా చూసి ఆ తర్వాత నేనింటికి వెళ్తానులే. అలా శాంతమ్మ పెద్ద కొడుకు పవన్ ఇంటి నుంచి బయలుదేరి చిన్న కొడుకు రాజు ఇంటికి చేరుకుంటుంది. చిన్న కోడలు నీలిమ అత్తని పలకరిస్తుంది.
ఏంటత్తయ్యా బాగా చిక్కిపోయారు, వేళకి తింటున్నారా లేదా? ఆ తింటున్నానమ్మా, కాకపోతే ఒంటరిగానే తింటున్నాను కదా, అందుకే ఒళ్ళు చేయలేదు.
అమ్మా, నీ కోడలు కాస్త చమత్కారంగా మాట్లాడుతూ ఉంటుంది, నువ్వేం పట్టించుకోకు.
సరేలేరా, మీరు తిన్నారా లేదా? మొహమేంటి నాయనా అలా మాడిపోయినట్లుంది? ఎండలో కష్టపడేది కదా అత్తయ్యా, అలాగే ఉంటుంది. నీ కొడుకి ఉద్యోగమేమీ లేదు, ఏదో కూలి పనులు చేసుకుంటూ వస్తున్నారు. నేను కూడా ఫ్యాక్టరీ పనులకు వెళ్తున్నాను. ఏదో కాస్త కూస్త డబ్బులొస్తాయి, వాటితోనే సరిపెట్టుకోవాలత్తయ్యా.
ఇప్పుడెందుకే అవన్నీ?
చెప్పనివ్వండి, అవన్నీ అత్తయ్యకు తెలియాలి కదా. పిల్లల్ని కంటే సరిపోదు, వాళ్ళను సరైన దారిలో పెంచాలి. ఏదో ఒక పని చేసుకుని బతికేలా చూడాలి. ఇలా వదిలేయకూడదు కదా అత్తయ్యా. అంటే ఏంటమ్మా నీ ఉద్దేశం? నీ మొగుణ్ణి సరిగా పెంచలేదనా? అయ్యయ్యో, అలా అనడం లేదత్తయ్యా, ఏదో చెబుతున్నానంతే. సరే, మీకు వంట ఏం చేయమంటారు? ప్రస్తుతానికి ఇదిగో పూరీలు కుర్మా చేశాను, తినండి అంటూ నీళ్ల కుర్మా, నీళ్లతో చేసిన పూరీలు ఇస్తుంది. వాటిని చూసి శాంతమ్మ షాక్ అవుతుంది. ఏంటమ్మా నీలిమా, నీళ్లతో పూరీలు చేశావా? ఇప్పటి వరకు నేనెక్కడా చూడలేదమ్మా. ఈ కుర్మా కూడా నీళ్లు నీళ్లుగానే ఉందే. ఏం చేయమంటారత్తయ్యా, మాది మీ పెద్ద కోడల్లాగా డబ్బులున్న బతుకేం కాదు. పూట పూటకు మెతుకుల కోసం ఎదురు చూసే బ్రతుకులు.
వసే, మరీ దారుణంగా చెప్తున్నావే. ఏదో పేదరికంలోనైనా బతుకుతున్నాం కదా, ఇలా ముష్టి వాళ్ళలాగా చెప్తున్నావే.
మీరు నోరు ముయ్యండి. తినడానికి తిండి లేదు గాని గొప్పలు మాత్రం చెప్పుకోవాలంట. అవన్నీ నీకు మీ అమ్మ నేర్పించిందేమో, నాకైతే అలా కాదు. చూడండి అత్తయ్యా, ఇంట్లో సరుకులు కూడా లేవు. ఏదో ఉన్నవాటితోనే సరిపెట్టుకుంటున్నాం. ఇప్పుడు చూసినట్లుగానే అన్ని నీళ్లతోనే చేస్తున్నారు. వాటితోనే వంటలు చేస్తూ తింటున్నామత్తయ్యా. ఏంట్రా సంపాదించడం లేదా నువ్వు? ఇలా అయితే ఎలారా? కొంచెమైనా మారుంటావని అనుకున్నాను. మారడత్తయ్యా, నీ కొడుకు మారడు. ఇప్పుడు కూడా నేను చిలక్కి చెప్పినట్లు చెప్పాను, మీ అమ్మ వద్దు, ఇక్కడికి వస్తే తినడానికి కూడా ఇబ్బంది పడుతుంది అని. కాని మిమ్మల్ని తీసుకొచ్చేశారు. మీరే చెప్పండి అత్తయ్యా, మేమే తినడానికి ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు మిమ్మల్ని తీసుకొచ్చి చూసుకోమంటే ఎలా చూడమంటారు చెప్పండి?
వసే వసే ఆపవే, కాసేపు మౌనంగా ఉండు.
నేనెందుకు మౌనంగా ఉండాలయ్యా? అది సరే అత్తయ్యా, మీకు తినడానికి ఇంకేమైనా కావాలా? చిన్న కోడలు అలా పిలుస్తున్నా శాంతమ్మ పట్టించుకోకుండా అక్కడ్నుంచి బయలుదేరుతుంది. కొడుకు రాజు తన తల్లిని పిలుస్తూనే ఉంటాడు. శాంతమ్మ ఆ మాటల్ని అస్సలు వినిపించుకోదు. ఒంటరిగానే వచ్చింది, ఒంటరిగానే వెళ్తోంది.
ఒంటరిగా ఎలా వెళ్తావమ్మా? నేను నీకు తోడురానా? ఇంటి వరకు వెళ్ళి దిగబెట్టొస్తాను.
వద్దు బాబు, పుట్టినప్పుడు ఒంటరిగానే వచ్చాను కదా, చనిపోయేప్పుడు కూడా ఒంటరిగానే వెళ్ళాలి కదా. ఒంటరితనం అలవాటు చేసుకుంటే మరీ మంచిదేలే. నువ్వెళ్ళు. తల్లినైనా సరిగ్గా చూసుకోలేకపోయారు, కనీసం నీ భార్యనైనా బాగా చూసుకో బాబు. ఇదే ఈ తల్లికి నువ్విచ్చే బహుమతి అంటూ శాంతమ్మ కన్నీళ్లు తుడుచుకుంటూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది.